पांच जने ही हैं, पांच जने मर गई, पांच जने अच्छे है।
మేము చిత్తూరు నుంచి టూరిజంలో అది స్వర్ణాంధ్ర కోసం ఆంధ్ర మొత్తం చూస్తామని శనివారం బయలుదేరి వచ్చాము సార్.
क्या नहीं
బయలుదేరి కింద అన్ని చూసుకున్నాము, సింహాచలం చూసాము నిన్న పొద్దున్నే, అదే బేస్తారము. సాయంకాలము అరకుకు వెళ్ళాము సార్.
हाँ, टेंशन
అరకుకు వెళ్ళాము. అరకు అన్ని చూసుకున్నాము.
क्या नहीं जरा जरा
చూసుకొని నైట్ బయలుదేరి భద్రాచలం చూస్తాము. భద్రాచలం చూసేసి వెళ్దామని అట్లే బయలుదేరి వస్తూ ఉంటే 4:30 ఆ ప్రాంతంలో ఆ మలుపు దగ్గర ఇదయింది సార్.
हेलो, हाँ हाँ
అది ఏ మలుపు నాకు తెలియదు సార్.
हाँ बोल।
సార్ మాది 35 మంది ఉన్నాం సార్ బస్సులో.
हाँ, मैं आती टेंशन। हाँ बोलो।
మా ఫ్యామిలీ, నేను మా సిస్టర్ సార్. మేమిద్దరు మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ ఉన్నారు సార్ అక్కడ.
हाँ, वो लगेज है।
పద్మజ, మా వీధిలో వాళ్ళు 6 మంది వచ్చాము సార్.
हाँ, लगेज पास
దాని చిత్తూరు, చిత్తూరులో Girimpeta sir, Girimpeta old collector office దగ్గర.
लगा है। tension नको।
వెనక్కి వచ్చింది బండి.